ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లే తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం, పాఠ్యం మీదే. చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఎంతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ మెల్లపల్లి గ్రామ ప్రజలు ఒకటే గమనించాలా, ఎందుకంటే మీరు 30-40 సంవత్సరాల నుంచి మీరు వంకలు వస్తే, వాగులు వస్తే 2-3 రోజులు ఈ ఊరు నుంచి రాలేని పరిస్థితిలో ఉండేది. ఆ విషయం మన కేఈ కృష్ణమూర్తి గారు ఆ రోజు మీకు ఎంపీటీసీగా మా భార్య పోటీ చేసినప్పుడు ఈ ఊరి గ్రామ ప్రజలంతా అడిగితే మేము కంపల్సరీ రోడ్డు వేపిస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా కేఈ కృష్ణమూర్తి అన్న గారికి చెప్పి మనం గెలిచిన వెంటనే రోడ్డు వేపిస్తామని చెప్పినాము అన్న అంటే సరే, ఫస్ట్ మన మెల్లబెల్ల గ్రామానికి ప్లాస్టిక్ రోడ్డే శాంక్షన్ చేసి వేపించడం జరిగింది ఘనత మన కృష్ణమూర్తి అన్నది.
అలాగే మల్లెపల్లె ప్రజలందరికీ నమస్కారాలు చెప్తూ, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు చెప్తూ, మరి ఈరోజు సభకు వచ్చాము, ప్రచారరథం పైన వచ్చాము. ముందు కూడా సైకిల్ తొక్కుకుంటూ వచ్చినాము. ఆ రోజుల్లో మీరు అందరూ బాధలు చెప్పినారు, పైప్ లైన్ల గురించి చెప్పినారు, రోడ్ల గురించి చెప్పినారు, సిమెంట్ రోడ్ల గురించి చెప్పినారు. మరి ఆ రోజులో ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా ప్రతి ఒక్క పని మేము చేసుకుంటూ రావడం జరిగింది. అదే మామూలుగా రోడ్లు, నీళ్ళ పైప్ లైన్లు అన్నే కాకుండా ప్రతి ఒక్కరికి ఊర్లో ఉండే వాళ్ళకి మర్యాద అనేది ఒకటి మనం కలిగించడం జరిగింది. ఎవరు ముందర మీరు చేతులు కట్టుకొని మాకు ఈ పని కావాలా, మాకు ఈ పని చేసి పెట్టు అని చెప్పి అడగకుండా మీరంతకు మీరే ఎంఆర్ఓ ఆఫీస్లోకి, ఎండిఓ ఆఫీస్లోకి వచ్చి మీది ఏమన్నా పని ఉన్నా కానీ మీరు పని కంప్లీట్ చేసుకొని అక్కడి నుంచి పోయేటట్ల మర్యాద కలిగించే కాలము తెలుగుదేశం కాలం. మరి ఈ రోజుల్లో మీరందరూ కూడా ఆలోచించాలా, మనది ఏదన్నా పని జరగాలంటే పోయి ఒక ఇంటి ముందర మనం చెప్పులు వదిలిపెట్టుకొని చేతులు కట్టుకొని నాయనా మాది పని చేసి పెట్టు అని చెప్పి ప్రాధాయపడితేనే పనులు జరుగుతున్నాయి. మరి వాళ్ళ ఇంటికాడకు పోయి పని చేయించుకోవడం కరెక్టా, లేకపోతే వాళ్ళు మన ఇంటికాడకు వచ్చి పని చేయడము కరెక్టా అని మీరందరూ కూడా చాలా ఆలోచించాల. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మనకి 5 ఏళ్ల ప్రణాళికలో ఆడవాళ్ళకి ముఖ్యంగా ఈ బిందెలు మోయకూడదు, ఈ కట్టెలు పోయి పెట్టుకోకూడదు అని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి పైప్ లైన్ వేసి కుళాయి వదులుతామని చెప్పి లోకేష్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మరి కట్టెల పొయ్యిలు పెట్టుకొని ఆ పొగకి చాలా మంది ఆరోగ్యాలు పాడు చేసుకొని హాస్పిటల్ పాలవుతున్నారని చెప్పి ఆ కట్టెల పొయ్యిలు పక్కన పెట్టి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3-3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదే కాకుండా 18 ఏళ్ళు దాటిన మహిళ ఇంట్లో ఉంటే తల్లిదండ్రికి బరువు అవుతున్నారు అని చెప్పి వాళ్ళకు కూడా 1500 పెన్షన్ ఇవ్వడము చంద్రబాబు నాయుడు గారు చేయడం జరుగుతుంది. మరి ఇంత మంచి ప్రోగ్రాంలు తీసుకొని వస్తున్నారు. ఆయన సొంతంగా ఆయన ఆలోచించుకొని ఆయన కోసం ఏమి పెట్టుకోవడం లేదు, ఏదున్నా కానీ మన కోసం, మన ప్రజల కోసం, మన తెలుగు ఆత్మ గౌరవం కోసం చేస్తున్నారని అందరికీ మనవి చేస్తున్నారు. మరి మనం హైవేకి ఇంత దగ్గర ఉన్నాం, మనకి ఇండస్ట్రీలు అనేవి రావు. మనకి ఏం అడిగినా కానీ ఏదన్నా అన్నా కానీ కర్నూలుకు పోతాయి, లేకపోతే డోరుకు పోతాయి. ఆ రెండింటి మధ్యలో ఉన్న మన వెల్దుర్తికి కూడా ఏమి ఎప్పుడు రాలేదని చాలా ఆలోచించడం జరిగింది. మరి రాబోయే కాలంలో మనం ఇక్కడికి ఉత్త సాగునీరు తాగునీరే కాకుండా యువతకి ఉద్యోగాల కోసం మనము ప్రాధాన్యపడి మనము ఇండస్ట్రీలు తీసుకొని వచ్చి ఆ యువతకి తాగుడికి బానిస కాకుండా, ఈ గంజాయి మత్తుకి బానిస కాకుండా యువతకి ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి ఒక ఆలోచనలో మేము ఉన్నాం. మరి రాబోయే కాలంలో ఫార్మా కంపెనీస్ వస్తాయి. ఇక్కడ ఫార్మా కంపెనీలు వస్తే ఒక్కొక్క కంపెనీలో 2000 to 3000 ఉద్యోగాలు మన యువతకు రావడం జరుగుతుంది. మరి ఉద్యోగాలు తీసుకొని మన కాలు పైన మనము బతకడం కరెక్టా, లేకపోతే ఎవరో అక్కడ ఉన్న వాళ్ళు కూర్చొని బటన్ ఒత్తితే డబ్బులు పడతాయని చెప్పి ఆ డబ్బుల కోసం ఆశపడ్డము కరెక్టా? మీరందరూ కూడా బాగా ఆలోచించాల. మరి 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు చూశారు మీరు, 5 ఏళ్ళుగా ఆయనకు బయటికి రాలేదు. మరి ఇప్పుడు సిద్ధం సిద్ధం అనుకుంటా ఒక బస్సు పెట్టుకొని రావడం జరిగింది. మరి ఎవరో మందు బాబు ఈయన మందు రేట్లు పెంచినాడని చెప్పి ఒక గులకరాయి చెప్పి ఇసురి కొడితే ఆ ప్లాస్టర్ ఇప్పుడు దాకా కూడా పెట్టుకొని నన్ను కొట్టినారు, నన్ను నా పైన మారణ హత్య చేయడానికి వచ్చినారని చెప్పి దొంగ ఏడుపులు వేసుకుంటా తిరుగుతున్నాడు. బాగా ఆలోచించండి, గులకరాయితో ఎవరన్నా ఎప్పుడన్నా చచ్చిపోయినారా? మీరందరూ ఆలోచించి చెప్పాలా మరి. అని ఆయన డ్రామాలకి ఎవరు లొంగకండి. ఆయన డ్రామాలు చేస్తూనే పోయారు. ఆయన ఇంట్లో ఆయన బాబాయ్ గారిని గొడ్డలతో నరికితే ఆయన బయటకు వచ్చి మా బాబాయ్ గారు హార్ట్ అటాక్ తో చచ్చిపోయినారని చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ సోషల్ మీడియా, ఈ ఫేస్బుక్, ఈ వాట్సాప్ వచ్చిన తర్వాత ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే అది నిజం తయారవుతుందని చెప్పి ఒక చిన్న మంత్రం నేర్చుకొని ఆ అబద్ధాన్ని 10 సార్లు 100 సార్లు చూపించడం జరుగుతుంది. మీరందరూ కూడా బాగా ఆలోచించాలా.
మన యువతను చూస్తున్నారు మీరు. ఆ కాలంలో మనకి ఇసుక ఫ్రీగా వస్తుండేది చంద్రబాబు నాయుడు గారి కాలంలో. మనం ఇల్లులు కట్టించుకోవాలన్నా ఏం కట్టించుకోవాలన్నా చెప్పి మన బండి మనం వేసుకొని పోయి ఇసుక వేసుకొని వచ్చి మన ఇల్లులు మనం కట్టుకుంటుంటే, మరి ఈ కాలంలో మీ అందరూ ఆలోచించాలా? ఇసుక కావాలంటే మనం పర్మిషన్లు తీసుకోవాలా, పోయి వాళ్ళైతే ఎక్కడైతే ఇసుక పెడతారో ఆడ నుంచి మోసుకొని వచ్చి వాళ్ళకి కమిషన్లు ఇవ్వాలా, డబ్బులు కట్టాలా. ఒక చిన్న ట్రాక్టర్ కి 20,000 30,000 రూపాయలు కట్టి మనం ఇల్లులు కట్టించుకోవాలంటే సాధ్యమైన పని తమ్ముళ్ళు మేమందరిని అడుగుతున్నాను. మరి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఫ్రీ ఇస్తారు, గ్యాస్ ఫ్రీ ఇస్తారు, 18 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు, ముసలి వాళ్ళకి ఒక 1000 రూపాయలు ఇంకా పెన్షన్ పెంచుతున్నారు, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు రాకపోతే ఒక భృతి రూపంలో వాళ్ళకి కూడా ఒక 3,000 ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని మనం స్కూల్ పంపించడం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో వాళ్ళందరూ కూడా తల్లికి వందనం అని చెప్పి ఒక ప్రోగ్రామ్ లో ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నా గానీ ప్రతి ఒక్కరు కూడా 15 15 15 వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కాలంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఈ నవరత్నాలలో ఏది కూడా కరెక్ట్ గా పని చేయలేదు. ఆ రోజు ఏమన్నాడు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ డబ్బులు ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఆయన తిరిగి చూసుకొని ఉత్త ఒక్కరికి ఇస్తాను, ఒక్కరికే డబ్బులు ఇవ్వగలిగేంత ఉన్నాయి మన కాడ అని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు ఇస్తారు, ఆడవాళ్ళకి డబ్బులు వస్తాయి, పెన్షన్లు కరెక్ట్ టైంలో వస్తాయి, బియ్యం ఇంటికి తెచ్చిస్తారు. మరి మీ అందరూ కూడా ఈ వచ్చే ఎలక్షన్లలో ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు గారు సోదరుడు, మంచి వ్యక్తి, ఆల్రెడీ ఎంపీపీ పదవి అనుభవించాడు. ఆయనకి ప్రజలని ఎట్లా ఆకట్టుకోవాలా, ప్రజలకి ఎట్లా సేవ చేయాలనే చెప్ప ఆలోచన కూడా ఉంది. అది 100% మంచి జరుగుతుందని మేము కోరుతున్నాము. అదే కాకుండా ఈసారి వచ్చే ఎలక్షన్లలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి ఇంకొకసారి మీ ముందరికి వచ్చాను. దయచేసి మీ అందరి ఆశీర్వాదం ఈసారి నా పైన ఉంటుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై భాజపా.